నన్ను లాస్ట్ ఒక విజ్ఞప్తి, డిఎన్టీ అనే పదం చేరుస్తారని నేను కోరుకుంటా ఉన్నా.
తప్పకుండా. ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అనే పదాన్ని వాడలేదు. ఎందుకు వాడలేదు? ఎందుకు వాడలేదంటే ఎట్లా కన్విన్స్ చేశానంటే రెహమాన్ నా దగ్గర ఉండాలి. ఏఆర్ రెహమాన్ మనకి ఇట్రా ఇట్రా. ఈ రెహమానుకి నాకు వాదన జరిగింది. ఈ వాదనలో కన్విన్స్ అయ్యిండు. ముస్లింలు మైనారిటీలు కాదు, మెజారిటీలు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ముస్లింలు ఎవరో బీసీలలో లేని నవాబులు సాహెబుల్లాగా బతుకుతున్న ఉన్నత వర్గం గురించి మేము మాట్లాడట్లే. ముస్లింలలో దాదాపుగా సగానికి పైన డెబ్బై శాతం ముస్లింలు బీసీలలో ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మేము ఎందుకు మైనారిటీలు అనాలా? మీరు మెజారిటీలు, మాతో ఉన్న బీసీలో ఉన్న అంతర్భాగస్తులు మీరు. కాబట్టి బీసీలుగానే మిమ్మల్ని పరిగణిస్తాం. మీరు మాతో అంతర్భాగం, బీసీలు మీరు. ఈ మాటకి కన్విన్స్ అయ్యి కొత్త కొత్త నిర్వచనాలు, ఒక విప్లవాన్ని తీసుకొచ్చేటప్పుడు నిర్వచనాలు మారిపోతుంటాయి, ఒక కొత్త ప్రపంచాన్ని కట్టేటప్పుడు విలువలు మారిపోతుంటాయి. విలువలు విజేతలు సృష్టిస్తుంటారు, పరాజితులు అనుసరిస్తుంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకని ఈ సందర్భంగా నేను చెప్పేది, ఇక్కడ మైనారిటీలు అనే పదం లేదు. ఎందుకంటే మీరు మెజారిటీలు, బీసీలలో అంతర్భాగస్తులు. ఇంకా చెప్పాలంటే ఎవరో పర్షియా నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో పాకిస్తాన్ ప్రాంతం నుంచో వచ్చినటువంటి వాళ్ళు ఆ సంఖ్య కొద్ది శాతం మంది. ఈ దేశ మూలవాసులైన ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలే అల్లా మతంలోకి చేరి ఆధ్యాత్మిక ప్రజాస్వామ్యం అక్కడ ఉందని చేరిన మా సోదరులు మీరు, మా రక్త బంధువులు మీరు. That's all. అందుకని మైనారిటీ లేదు. మరి ఇంతకీ మైనారిటీల పదం అనవసరంగా వేస్ట్ అయ్యి స్టోరేజ్లో ఉంది కదా, ఆ మైనారిటీల పదం ఎవరికి వాడదాం? వెలమ మైనారిటీలు, రెడ్డి మైనారిటీలు, వాళ్ళని వాడదాం. మైనారిటీలు మైనారిటీలను వాళ్ళని పిలవండి. వాళ్ళని పిలిస్తేనేమో అవమానం. ఓ ముస్లిం ఆయనేమో నన్ను మైనారిటీ అని పిలువు, నన్ను మైనారిటీ అని పిలువు అని నాకు కాగితం పంపుతాడు. ఈ పదం నువ్వు రెడ్డి ఆయన్ని వెలమాయనాను, ఆయన ఏమో మైనారిటీ కాదట, ఇరవై కోట్ల మంది ఉన్న వాళ్ళే వీళ్ళు మైనారిటీలట. మైనారిటీ అంటే అల్పుడు అని రాసింది తెలుగులో. అల్పసంఖ్యాకం, అల్పలు అల్పులు కాదు మీరు, బలమైన జాతులు మీరు, అల్పులు కానే కాదు. అట్లనే డిఎన్టీ మనోడు చెప్పినటువంటి ప్రపోజల్ ఇంకొద్దిగా మాట్లాడదాం, చర్చిద్దాం. మనం తప్పకుండా వాటన్నింటి కలిసి పనిచేద్దామమ్మా. ఇక మనందరం ఈ సందర్భంగా ఈ సందర్భంగా సాగర్ చారి ఒక నిమిషం అట్లా కనపడాలి. కోటగిరి భూమేష్, మధుసూదన్, చింతా రాజకిరణ్, అనేక మంది, ఏ వద్దమ్మా ఇక్కడ లేదు, దయానంద్ ముదిరాజ్, అర్జున్ యాదవ్, అరవింద్ స్వామి నాయుడు, ఏ బాంబే సినిమా అరవింద్ స్వామి, బీకే నరసింహ ముదిరాజ్, బింగి రాయు రాము యాదవ్. ఓకే రైట్, ఒకసారి రైట్ అభివాదం చేయండి. నమస్తే. ఇక వేదిక వేదిక మీద ఉన్న వారు ఒకసారి అట్లా ప్లీజ్.